మార్కు సువార్త 4వ అధ్యాయము 37వ వచనము నుండి 5వ అధ్యాయము 5వ వచనము వరకు. అప్పుడు పెద్ద తుఫాను రేగి
అప్పుడు పెద్ద తుఫాను రేగి
ఆయన ఉన్న దోణి మీద
ఆయన ఉన్న దోణి మీద
అలలు కొట్టినందున
అలలు కొట్టి
దోణి నిండిపోయెను.
దోణి నిండిపోయెను.
ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను.
నిద్రించుచున్నాను.
వారు ఆయనను లేపి,
వారు ఆయనను లేపి, బోధకుడా,
బోధకుడా, మేము నశించిపోవుచున్నాము,
మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా
నీకు చింత లేదా అని ఆయనతో అనిరి.
అని ఆయనతో అనిరి.
అందుకు ఆయన లేచి
అందుకైన లేచి
గాలిని గద్దించి
గాలిని గద్దించి
నిశ్శబ్దమై ఊరకుండుమని
నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రంతో చెప్పగా,
సముద్రముతో చెప్పగా, గాలి అణగి
గాలి అని
మిక్కిలి నిమ్మలమాయెను.
మిక్కిలి నిమ్మలమాయెను.
అప్పుడు ఆయన,
అప్పుడు ఆయన,
మీరెందుకు భయపడుచున్నారు?
మీరెందుకు భయపడుచున్నారు?
మీరింకనూ నమ్మిక లేకయున్నారా
మీరింకనూ నమ్మిక
అని వారితో చెప్పెను.
అని వారితో చెప్పెను.
వారు మిక్కిలి భయపడి,
మిక్కిలి భయపడి,
ఈయన ఎవరో,
ఈయన ఎవరో,
గాలియు సముద్రమును
గాలిని సముద్రమును
ఈయనకు లోబడుచున్నవని
ఈయనకు లోబడుచున్నవని
ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
వారు ఆ సముద్రమునకు
వారు ఆ సముద్రమునకు అద్దరినున్న
అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆయన దోణి దిగగానే
ఆయన దోణి దిగగానే
అపవిత్రాత్మ పట్టిన వాడొకడు
ఒకడు
సమాధులలో నుండి వచ్చి
సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురు
ఆయనకెదురు పడెను. వాడు సమాధులలో
వాడు సమాధులలో
వాసము చేసడివాడు.
వాసము చేసెడి
సంకెళ్లతోనైనను
సంకెళ్ళతోనైనను ఎవడును వానిని
ఎవడునూ వానిని బంధింపలేకపోయెను.
బంధింపలేకపోయెను.
పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను
పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు
వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి
ఆ చేతి సంకెళ్ళు తెంపి
కాలి సంకెళ్లను తుత్తునీలుగా చేసెను గనుక
కాలు సంకెళ్ళను చేసెను గనుక ఎవడును వానిని
ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను.
సాధుపరచలేకపోయెను.
వాడు ఎల్లప్పుడూను
వాడు ఎల్లప్పుడూ
రాత్రింబగళ్ళు
రాత్రింబగళ్ళు
సమాధులలోను
సమాధులలోను
కొండలలోను
కొండలలోను
కేకలు వేయుచు
కేకలు వేయుచు
తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచూ నుండెను.
తన్ను తాను రాళ్లతో
గాయపరుచుకొనుచూ ఉండెను.
గాయపరుచుకొనుచును ఉండెను.